హాయ్, AMMU NANI OFFICIALకి welcome అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే అందరు బాగుండాలనే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీకు మంచి ఒక డిష్ చూపించబోతున్నాను. అదేంటంటే టమాటా దోసకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం. ఇప్పుడైతే మనం ఒక పప్పు కుక్కర్ తీసుకుందాం. దీంట్లో నేనైతే ఒక గ్లాస్ పప్పు, కందిపప్పు వేసుకుంటున్నానండి. పప్పు కొద్దిగా సరిపోదు అనిపిస్తుంది, ఇంకొక హాఫ్ తీసుకుంటున్నాను, సరిపోద్ది. ఇప్పుడైతే ఇది కడిగేసి పెట్టుకుందాం. పప్పు నేను ఎక్కువ కడగొద్దండి, కొద్దిసేపు కడిగితే సరిపోద్ది. ఇప్పుడు ఏంటంటే ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాం, విరగొట్టి వేసేసుకుందాం, ఇలా చేసేసుకుందాం. తర్వాత టమాటా ఇందులోనే వేసేసుకుందాం, ఎందుకంటే మా పిల్లలు ముక్కలు కనబడితే తినరండి, అందుకే నేను ముందే వేసేసుకుంటున్నా. టమాటా కట్ చేసుకొని వేసుకుందాం. పప్పుతో పాటు టమాటా కూడా మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ముచ్చుకలు తీసేసుకొని వేసుకుందాం. ఇవి అలానే కోసేస్తే గట్టిగా ఉంటాయి కదా, పప్పు అనేది తొందరగా ఉడకదు, అందుకే ఇవి మొత్తం కోసేసుకొని వేసుకుందాం. ఇప్పుడైతే పప్పు ఉడకడానికి సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం, కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. తర్వాత మనం దీంట్లో వాటర్ వేసేసుకుందాం. నేనైతే 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నా. పప్పు ఏ గ్లాస్తో తీసుకున్నానో దాంతో ఒక 3 గ్లాసు వాటర్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కుక్కర్ గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉంచేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే దోసకాయలు కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు దోసకాయ పైన ఉన్న లేయరు తీసేసుకుందాం. కొద్దిగా గట్టిగా ఉంటాయండి, నిదానంగా తీసేసుకుందాం. ఇవన్నీ కట్ చేశాక వచ్చేద్దాం రండి. ఇప్పుడు దోసకాయలు మనం కట్ చేసుకుందాం. వీటిని చేదు తీపి చూస్తారు కదండి, అది ఎలానో నేను చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. మనకు షేప్ అనేది మనకి మంచి సరిగ్గా రావాలంటే ఇలా చిన్న ముక్క తీసుకొని తిని చూడాలి. పప్పులో వేస్తున్నాను కానీ అందుకే పెద్ద పెద్దగా కోసుకుంటున్నాను నేనైతే. ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. పప్పులో పెద్దగా ముక్కలు ఉంటే అవి ఉడికిపోతాయి కదా, కరిగిపోకుండా ఉండడానికి మనకు దొరుకుతాయి అన్నట్టు తినేటప్పుడు మంచిగా. ఇప్పుడైతే పప్పు ఉడికిందో లేదో చూద్దాం రండి. ఇలా తీయాలి.
పప్పు ఇంకా కొద్దిగా ఉడకాలి, సగం ఉడికింది, ఇంకా సగం ఉడకాలి. అయితే చాలా వరకు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి జాగ్రత్త ఏంటంటే, విజిల్స్ వస్తున్నాయి కదా, చాలా విజిల్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఆఫ్ చేయాలి, అమ్మో మాడిపోతుందేమో అనుకోవచ్చు. ఇంకొద్దిగా చూసుకోవాలి, మధ్యలో మధ్యలో వాటర్ వేసుకోవాలి, చూసుకొని ఉడికిందా లేదా అని చూసుకోవాలి. లేకపోతే మధ్యలో లేకపోతే పరువు పోద్దండి. చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. నేనైతే ఇంకా కొన్ని వాటర్ వేసేసుకొని దోసకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టేస్తాను. సెకండ్ సారి వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు ఉడికింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దోసకాయలు వేసుకుందాం. దోసకాయలు వేసేసుకుందాం, కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. పప్పులా టమాటా దోసకాయలు వేసుకున్నాం కదా, చింతపండు అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది ఏంటంటే దోసకాయ పప్పు కాబట్టి. ఇదిగోండి, ఇలా మనకు సాల్ట్ సరిపోలేదనుకుంటే చూసుకొని వేసుకోవచ్చు. పప్పు మెత్తగా ఉడికిపోతే మనకు పప్పు రుబ్బడానికి అది పప్పుది అది ఉంటుంది కదండి, దాంతో కలపన అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. దోసకాయ అనేది పుల్లగా ఉంది కాబట్టి పడుతుందండి సాల్ట్. మనం విజిల్ పెట్టుకునే అవసరం లేదు, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత క్రాస్ పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇది అనేది ఇలా పెట్టేసుకోవాలి. దీని విజిల్ అనేది తీయొద్దండి, అలా క్రాస్ పెట్టేసుకుంటే మొత్తం ఉడికిపోద్ది. ఇప్పుడు ఒకసారి చూద్దామా, తీద్దాము. జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి మూత. ఇలా ఇలా ఉడుకుతుంది చూడండి. మనకు ఒకవేళ వాటరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి ఇలానే చిక్కగా ఉండాలి బాగుంటుంది అనుకుంటే ఇలానే ఉంచేసుకోవచ్చు. దోసకాయ కొద్దిగా సాఫ్ అయ్యేదాకా ఉంచేద్దాము, తర్వాత తాలింపు వేసేసుకుందాం. అమ్మాయిలు, ఇప్పుడు మీకు పప్పులో తాలింపు ఎలా వేయాలో చూపించబోతున్నాను చూడండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ప్రత్యేకంగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక చిన్న రోట్లో వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లిపాయలు తీసుకొని దంచేసుకుందాం. ఇలా మెత్తగా దంచేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే, ఒక తాలింపు గిన్నెని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసుకోండి. దీన్ని మాత్రం సీరియస్గా తీసుకోకండి, జోక్గానే చెప్తున్నాను. ఆయిల్ వేసేసుకొని, అంటే ఐటమ్ మాత్రం చేయడానికి మాత్రం ప్రిపేర్ చేయండి, నా మాటలు మాత్రం సీరియస్గా తీసుకోకండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో వేసేసుకుందాం ఎండుమిర్చి. అమ్మాయిలు మీకే చెప్పేది, ఇలా ఒక 3-4 ఎండుమిర్చి వేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసుకుందాం. తర్వాత ఆవాలు వేసుకుందాం. ఆవాలు ఎక్కువ వేసుకోకండి, వేడి చేస్తుంది. ఆ తర్వాత మనం ఇంత ముందుకు వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దని ఇందులో వేసేసుకుందాం. ఆ తర్వాత కరివేపాకుని వేసుకుందాం. ఏం కాదు, చేయండి. ఇలా వేసేసుకుని తగినంత పసుపు వేసుకుందాం. పసుపు ఆల్రెడీ అంత ముందుకు వేసుకున్నాక పప్పులో, ఇప్పుడైతే ఇగో వేసుకున్నా నేను పప్పు. ఇప్పుడు ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి చూడండి, గ్యాస్ మీద పెట్టుకున్నాక మంట పెంచేసుకుందాం. మీడియం సైజులో పెట్టేసుకుందాం. దీన్ని కలుపుకుందాం. అంతే అండి, సింపుల్ అండి. చాలా వరకు తాలింపు ఎలా వేయాలో కూడా తెలియదు అమ్మాయిలకి పాపం. ఇలా చేసేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఏం కాదు. అది మాడిపోతాయి తాలింపు, కరివేపాకు మాడిపోయింది, జీలకర్ర మాడిపోయింది, అలాంటి ఇష్యూస్ ఏం రావు. చూసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని మనం దీన్ని చూసుకుంటే సరిపోద్ది, అంతే. దోరగా వేగిన తర్వాత పప్పులో వేసేసుకుంటే సరిపోద్ది. అలానే మనం పచ్చి పులుసు అయినా సరే, టమాటా చారు అయినా సరే, ఎన్నైనా ఇలానే వేసుకోవచ్చు. లేదు నాకు అలానే కావాలనుకుంటే ఆ వీడియో కూడా నేను పెడతాను, చూడండి. ఇదిగోండి దోరగా అవుతుంది చూడండి, మంచిగా దోరగా అవుతుంది. ఎండుమిర్చి కూడా ఎక్కువ మాడనివ్వద్దు, మీడియం సైజులో మాడనివ్వాలి. మరి ఎక్కువ మాడితే కూడా టేస్ట్ అనేది పోద్దండి. ఇలానే చేసేసుకోవచ్చు, ఏం కాదు, సింపుల్గా ఉంటుంది. కొద్దిగా మంట పెంచుకుందాము. దించే ముందు అనుకోండి, ఇదిగోండి అవుతుంది. ఇప్పుడు పప్పులో తాలింపు వేసుకుందాం రండి. ఎలా ఉంది? బాగుందా? ఈ పప్పు అనేది ఇలా కలిపేసుకొని, ఇది పప్పు తీసేసుకొని ఇది గిన్నెలో వేసేసుకుందాం. గిన్నెలో అడుగు ఏమైనా ఉంటే దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కనుక మీరు ఇలాంటి పప్పు చేసిరనుకో, మీరు మీ ఇంట్లో వాళ్ళ ముందు మార్కులు కొట్టేయచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి పప్పు ఉంటే ఏ చికెను ఏ మటను మనకు సరిపోదండి బాబాయ్. చాలా అమృతం లాగా అనిపిస్తుంటుంది, ఇంత కమ్మగా ఉంటుంది. ఇంత కమ్మటి పప్పు మీరు చేయాలనుకుంటే ఇప్పుడే వండండి, ట్రై చేయండి. మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని నొక్కండి. అన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి బాబాయ్. చేయండి, అది మాత్రం చేయండి please. Thank you for watching the video.
ఆహా, అన్నం వేసుకుంటున్నా చూడండి, అన్నం వేసుకున్నా. ఇప్పుడైతే మన కమ్మటి పప్పు వేసుకొని అలా కలిపేసుకొని తిందాం రండి.
ఇగో దోసకాయ.
ఆహా, వేడి వేడి పప్పు అమృతంలాగుంది. ఇలాంటి పప్పు ఎవరైనా వద్దంటారా చెప్పండి?